జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది మీటింగ్ అని పిలిచి మీటింగ్ ఏడు సార్ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ గివ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చి ఎక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చిందిరా మనిషేడి నువ్వా నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపెడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులోకి వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీలకి అతుక్కుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి మన దూసుకోపోద్ది ఇచ్చేసారు కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ ఎంత మంది భయం లేని వాళ్ళు భయపడ్డానికి దయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ లబ్ధా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ అట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏర్తను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటే ఇదేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెక్ట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడండి ఈడ రిసెక్ట్ చాలు వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ అట్టే చెప్తున్నాడు వాడి నుండి సరితే అదే బ్యాష్ వచ్చేవాడికి పిచ్చిక్కిస్తా చూడు ఆహ్ ఎక్కించు ఆ ఈడ శ్రష్ పూర్తి అయిపోయిన వాళ్ళు ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ ఆహా నమస్కారం సార్ ఆ నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ కదా సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే బెళ్ళ పులితే అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా ఆడి దగ్గర నుంచి పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పి చూద్దాం నీ పేరేంటి పండుగాడు ఈడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు అని ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకుండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసుల వాడ ఆపిర ముక్కుల వాడ అలవేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచాన రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాకం వినాయకుడు మర్చిపోయిందండి సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికే ఉందా ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మ కొంట తీసుకెరి ఈ కేసు నేను డీల్ చేస్తా పేరు రాయకుండా నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పెరిచా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు అందరు హీరోలో కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టర్ ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఎలాంటి వాడే మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థ్యాంక్స్ గుడ్ లక్ ఆల్ దెస్ట్ అబ్బు ఈడవాడు టూత్ పిక్ లొంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడ్ గుంటూరు జిల్లా పేద కోర్పాటి సివుడే పేరుకి నీ పెర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దైయాన్ని చూసామంటే భయపడి చచ్చి చూడుకుంటాం ముందుగ నుంచి దయ్యం దయ్యమనే దాని గొంతులోకి పిసుకుతా భయమనే దాన్ని కాల్తో అంతా మనిషి కూడపోగలరు మీ రాజు స్వాంతుడు లోపల రాయల్ కూడా లేదు యా యూ ఆర్ సర్ డే బాబుకి తెలుసా థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఎటి గ్రేట్ డాక్టర్ వాటికి రాయలే లేదు మనిషి వచ్చేసి కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని చెప్పాను కదా సార్ నా పాదాలకు మీ నమస్కారాలు లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచులర్ నే సృష్టి కార్య టైం ఉందండి సృష్టి కార్యండి నువ్వు మరి మరిపండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా రోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఉంటే పాయిజన్ కూడా పాయిజం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రె అని పిలుచు అక్కడ బర్ర వచ్చి చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అమ్మా బుజ్జిమ్మా అదే పేరా పేరు తో పేరు గురించి ఎందుకు ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా యా సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకొని కూర్చోాలా అలాగే బార్బీ ఏంటి పల్లి గుడ్లు వేసుకొని తెర చూసేస్తా డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లల అడుగు